నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to computer knowledge series. A P Koushalam skill టెస్ట్లో భాగంగా మనం ఈరోజు కంప్యూటర్ నాలెడ్జ్ సబ్జెక్ట్ పైన ఇంటర్నెట్ టాపిక్ పైన ఫ్రీక్వెంట్గా మనం చూస్తున్న వర్డ్స్, దాని యొక్క మీనింగ్స్ తెలుసుకుందాము. ఇవి మనం ఈ ఇంటర్నెట్ చాప్టర్ పైన వచ్చే క్వశ్చన్స్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So let's begin. దీనికంటే ముందు నేను ప్రీవియస్ కొన్ని వీడియోస్ చేశాను కంప్యూటర్ నాలెడ్జ్ పైన, అది కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ప్లీజ్ అక్కడ మీరు వాటిని చూసి మీరు నేర్చుకోవచ్చు. So let's begin. So what is H T T P S? H T T P S అంటే hyper text transfer protocol secure. S అంటే సెక్యూర్ అనమాట. మామూలుగా హెచ్టిటిపి అంటే హైపర్ టెక్స్ట్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్. అదొక ప్రోటోకాల్, అంటే సెట్ ఆఫ్ రూల్స్. మన డేటా ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, కరెక్ట్ అడ్రస్కి ఎలా రీచ్ అవ్వాలి, మధ్యలో డేటా లీక్ అవ్వకుండా, అన్ఆథరైజ్డ్ యాక్సెస్కి గురి అవ్వకుండా ఎలా వెళ్ళాలి అనే ఒక రూల్స్ని డిజైన్ చేయడమే హెచ్టిటిపిఎస్ అనేది చేస్తుంది. సో మన డేటా ఇంటర్నెట్ ఇంటర్నెట్లో ఎలా వెళ్ళాలి, ఇప్పుడు మనం ఒక బ్రౌజర్లో ఒక సైట్ని మనం టైప్ చేసామనుకోండి, అది మన సిస్టమ్ నుండి సర్వర్కి కనెక్ట్ చేసి మనకి ఆ ఇన్ఫర్మేషన్ని ఇస్తుంది. హెచ్టిటిపిఎస్ ఆ వర్క్ చేస్తుంది అనమాట. Next is what is an I P address? I P address అంటే ఏం లేదు, మన మనందరికీ మొబైల్ నెంబర్స్ యూనిక్గా ఉంటాయి కదా, ఒక్కొక్క మొబైల్కి ఒక్కొక్క మొబైల్ నెంబర్ యూనిక్గా ఉంటుంది. సిమిలర్గానే ఈచ్ డివైస్ అంటే మన ల్యాప్టాప్స్, సిస్టమ్స్, ఈ ఈ కంప్యూటర్స్, వీటికి ఒక యూనిక్ నంబర్ని, ఒక యూనిక్ అడ్రస్ లాగా ఇస్తారనమాట. ఎందుకంటే ఈ నెట్వర్క్లో కనెక్ట్ చేసి మనం ఇంటర్నెట్ని యాక్సెస్ చేస్తాం కదా, ఆ ఇంటర్నెట్ ఏ అడ్రస్కి వెళ్ళాలి, ఏ ఇన్ఫర్మేషన్ మనం అడిగితే ఏ డివైస్కి అది రావాలి అనే దానికోసం ఒక యూనిక్ నంబర్ని ఇస్తాం, దాన్ని ఐపీ అడ్రస్ అంటారు. Next, what is an U R L? Uniform resource locator. U R L అంటే ఇది ఏం ఏమి లేదు, ఒక వెబ్ అడ్రస్ మాత్రమే, use to access a website. ఇప్పుడు W W W dot Google dot com ఇది ఒక యూఆర్ఎల్ అనమాట, అంటే ఆ website address. Next D N S, domain name system. D N S అంటే డొమైన్ నేమ్ సిస్టమ్. డిఎన్ఎస్ ఏం చేస్తుందంటే ఈ డొమైన్ నేమ్స్ని ఐపీ అడ్రసెస్గా కన్వర్ట్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఐపీ అడ్రసెస్ అంటే ఎలా ఉంటాయి, ఒక one seventy two point one six zero point two one three point ఇలా ఉంటుంది కదా. ఇది ఈ నంబర్స్ని గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం, అది గుర్తుపెట్టుకోలేదు, మనకు అంత అవసరం లేదు. కాబట్టి డొమైన్ నేమ్ ఏంటంటే ఒక యునీక్ నేమ్ నేమ్ ఇస్తారు. ఇప్పుడు గూగుల్కి ఉంది, గూగుల్కి ఒక ఐపీ అడ్రస్ లాగా ఉంటుంది, కానీ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గూగుల్ అని సెర్చ్ చేస్తేనే మనకి అది ఓపెన్ అయిపోతుంది ఆ సైట్. సో ఆ సైట్ యొక్క పేరు ఏంటి, ఆ డొమైన్ నేమ్ ఏంటి, గూగుల్. సో సింపుల్గా ఒక నేమ్ ఇవ్వడం ఆ ఐపీ అడ్రస్కి.
Next, what is a web browser? Web browser ఏం లేదు, ఒక సాఫ్ట్వేర్, ఒక సెట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఏం చేస్తుందంటే యాక్సెస్ చేయడానికి అండ్ వెబ్సైట్స్ని చూడడానికి వెబ్ బ్రౌజర్స్ అనమాట. వెబ్ బ్రౌజర్స్కి ఎగ్జాంపుల్స్ ఏంటి అంటే గూగుల్ క్రోమ్, మైక్రోసాఫ్ట్ ఎడ్జ్, ఇవంతా వెబ్ బ్రౌజర్స్. అదే సెర్చ్ ఇంజిన్స్ వచ్చి ఈ వెబ్ బ్రౌజర్ ద్వారా సెర్చ్ ఇంజిన్ మనం డైరెక్ట్ అవుతాం. అంటే ఏంటి, గూగుల్, తర్వాత బింగ్, సఫారీ, ఇవంతా సెర్చ్ ఇంజిన్స్. ఈ సెర్చ్ ఇంజిన్స్ యూజర్స్ని యూజర్స్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ని ఫైండ్ చేయడానికి ఇంటర్నెట్లో. అంటే ఏం లేదు, ఇప్పుడు ఒక వెబ్ బ్రౌజర్ అంటే ఒక కార్ లాగా, మనం ఒక కార్లో లేకపోతే ఒక వెహికల్లో ఒక లైబ్రరీ వరకు వెళ్ళడానికి, అంటే ఒక సెర్చ్ ఇంజిన్ వరకు వెళ్ళడానికి యూజ్ అయ్యేది ఏంటి, web browser, sorry web browser. తర్వాత అక్కడ లైబ్రరీకి వెళ్ళాక లైబ్రేరియన్ మనకి ఎలా బుక్స్ చూపిస్తారు, ఈ పర్టిక్యులర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బుక్స్ ఇక్కడ ఉంటాయి, ఈ పర్టిక్యులర్ జానర్ బుక్స్ ఇక్కడ ఉంటాయి అని మనల్ని ఎలాగైతే లైబ్రేరియన్ డైరెక్ట్ చేస్తారో ఆ వర్క్ని ఇంటర్నెట్లో ఇంటర్నెట్ పైన చేసేది సెర్చ్ ఇంజిన్, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని ఫైండ్ చేయడానికి. I hope you understood. Next, what is cloud computing? ఈ క్లౌడ్ కంప్యూటింగ్ అనే వర్డ్ ఫ్రీక్వెంట్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. క్లౌడ్ కంప్యూటింగ్ అంటే ఏం లేదు, ఒక ఒక పవర్ఫుల్ కంప్యూటర్ ఒక పవర్ఫుల్ కంప్యూటర్ కింద మల్టిపుల్ కంప్యూటర్స్ ఒక నెట్వర్క్ లాగా ఫామ్ అయి ఉంటుంది. క్లౌడ్ క్లౌడ్ కంప్యూటింగ్ ఫామ్ అయి ఉంటుంది కదా. ఆ క్లౌడ్ కంప్యూటింగ్ ఏం చేస్ క్లౌడ్ కంప్యూటింగ్ ద్వారా రిమోట్లో, అంటే లోకల్గా కాదు, రిమోట్గా డేటాని, ఫైల్స్ని ఇవంతా మనం స్టోర్ చేసుకోవచ్చు, యాక్సెస్ కూడా చేసుకోవచ్చు అనమాట క్లౌడ్ కంప్యూటింగ్తో. లైక్ ఎలా అంటే ఇప్పుడు జీమెయిల్ ఉంది, మన ఈమెయిల్, అదన్నీ మన లోకల్ కంప్యూటర్ హార్డ్ డ్రైవ్లో అలా సేవ్ అవ్వదు, మన ఫోన్లో కానీ సేవ్ అవ్వదు, ఒక క్లౌడ్లో సేవ్ అవుతుంది ఈ జీమెయిల్ కానీ. ఇంకా ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ అమెజాన్ వాళ్ళది ఏడబ్ల్యూఎస్, గూగుల్ వాళ్ళది, మైక్రోసాఫ్ట్ వాళ్ళది, వీళ్ళదంతా క్లౌడ్లో సేవ్ చేస్తారనమాట, సేవ్ అవుతుంది డేటా. బ్యాండ్విడ్త్ బ్యాండ్విడ్త్ అంటే ఏం లేదు, maximum data transfer rate of a network. ఇప్పుడు మనం వింటూ ఉంటాము బఫర్ అవుతుంది, స్లోగా ఉంది స్పీడ్, ఇలాంటి వర్డ్స్ వింటూ ఉంటాం కదా. ఏంటంటే ఆ బ్యాండ్విడ్త్ చాలా నారోగా ఉందని అర్థం. చాలా సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే ఇప్పుడు ఒక పైప్ ఉందనుకోండి, వాటర్ పైప్ నారోగా ఉందంటే వాటర్ చాలా డిస్టర్బెన్స్తో వస్తుంది, అంటే ఫ్లో సరిగ్గా ఉండదు. ఈ వెబ్ లాంగ్వేజ్లో డేటా సరిగ్గా ఫ్లో అవ్వదు నారో బ్యాండ్విడ్త్ ఉంటే. సిమిలర్గా ఒక పైప్ కొంచెం బ్రాడ్గా ఉందంటే ఎక్కువ వాటర్ ఫ్లో అవుతుంది, ఈజీగా ఫ్లో అవుతుంది.
కదా. సేమ్ అలానే ఈ వెబ్ లాంగ్వేజ్లో బ్యాండ్విడ్త్ అనేది transfer rate, data transfer rate of a network అనమాట. ఇంత టైంలో ఎంత డేటా అనేది వెళ్తోంది. యూజువల్గా అది M B P S, mega bits per second, bytes కాదు బిట్స్ పర్ సెకండ్, జీబీపీఎస్ అంటే గీగా బిట్స్ పర్ సెకండ్, ఆ rate of network, data transfer rate of network అనమాట. So bandwidth is the is the maximum data transfer rate of a network. ఎంత మ్యాక్సిమం ఉంటే అంత ఫాస్ట్గా అనేది డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. Next, what is a WiFi? WiFi మనందరికీ తెలుసు, wireless technology that connects devices to the internet. మన ఇంట్లో ఉన్న ఇంటర్నెట్, ఇంట్లో ఉన్న డివైజెస్, మొబైల్స్, ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ వీటన్నిటిని అన్నిటినీ కూడా ఇంటర్నెట్కి కనెక్ట్ చేస్తుంది ఈ వైఫై అనేది. ఇది ఒక wireless technology. Next, what is a firewall? Firewall అంటే ఏం లేదు, అదొక డిజిటల్ సెక్యూరిటీ గార్డ్ లాగా మన సిస్టమ్స్కి. ఓకే, డిజిటల్ సెక్యూరిటీ గార్డ్ అంటే అర్థమైంది అనుకుంటాను. ప్రొటెక్ట్ చేస్తుంది, సేఫ్గా సెక్యూర్డ్గా చూసుకుంటుంది మన out going and incoming traffic, ఈ డేటా ట్రాఫిక్నంతా కూడా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఈ మెలీషియస్ సాఫ్ట్వేరు, ఈ వైరస్లు ఇలాంటి వాటిని వాటి నుంచి మన డివైజెస్ని ప్రొటెక్ట్ చేస్తుంది. Next, what is a router? Router directs data between networks and manages internal traffic. ఈ రౌటర్ అనేది మన ఇళ్ళల్లో మన డివైజెస్కి అండ్ ఇంటర్నెట్ని ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారు కదా, లైక్ జియో, ఎయిర్టెల్, వీళ్ళతో కనెక్ట్ చేస్తుంది ఈ రౌటర్ అనేది. ఏం చేస్తుంది? ఆ ఇంటర్నెట్ డేటా ప్యాకెట్స్లో వస్తాయి డేటాని, ఆ డేటా ప్యాకెట్స్ని ఏ ఏ అడ్రసెస్కి పంపించాలి, ఏ ఏ ఐపీ అడ్రసెస్కి పంపించాలి, మొబైల్, ల్యాప్టాప్, కంప్యూటర్స్, ఇలా ఈ డివైజెస్కి ఎలా డైరెక్ట్ చేయాలి ఆ ట్రాఫిక్ని అనే వర్క్ చేసేదే రౌటర్ అనమాట. Next, what is a server? Server అంటే ఒక పెద్ద కంప్యూటర్, చాలా పవర్ఫుల్ కంప్యూటర్. దీని స్టోరేజ్ అయితే చాలా హ్యూజ్గా ఉంటుంది. అండ్ ఈ కంప్యూటర్ కింద చాలా కంప్యూటర్స్ నెట్వర్క్ అయి ఉంటాయి. ఈ పవర్ఫుల్ కంప్యూటర్ ఈ కంప్యూటర్స్కి అన్నిటికీ కూడా డేటాని సర్వ్ చేస్తుంది, సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తుంది, స్టోరేజ్ని స్టోరేజ్ ఫెసిలిటీస్ ఇస్తుంది. A server provides services or data to other computers on a network. So what is a domain name? Domain name అంటే ఇంతకుముందు మనం చూసినట్టే domain name is the human friendly address of a website. ఆ ఐపీ అడ్రస్లతో గుర్తుపెట్టుకోవడం అది చాలా టఫ్ కదా. సో ఒక నేమ్ ఇచ్చేయడం, ఆ సైట్కి జస్ట్ ఒక పేరు ఇచ్చేయడం, లైక్ గూగుల్, మైక్రోసాఫ్ట్, ఇలా నేమ్స్తో.
ఆ వెబ్సైట్ని అడ్రస్ చేయడం. Next, what is browser cache? Browser cache stores temporary files to load websites faster. ఇప్పుడు మనం ఒక సైట్ సైట్లోకి వెళ్తాం, గూగులే అనుకోండి, గూగుల్లో ఇమేజెస్ చూస్తాము. అప్పుడు ఈ బ్రౌజర్ క్యాష్ అనేది ఏం చేస్తుందంటే ఆ టెంపరీగా ఆ ఫైల్స్ని మనం ఏదైతే చూసామో దాన్ని సేవ్ చేసుకుంటుంది అనమాట. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఆ సైట్ని విజిట్ చేస్తున్నప్పుడు మనకు ఆ డేటా అనేది ఫాస్ట్గా లోడ్ అవుతుంది ఆ బ్రౌజర్ క్యాష్ వల్ల. సో అది ఈ బ్రౌజర్ క్యాష్ యొక్క use. Next, what is a cookie? Cookie ఏం లేదు, small file stored by websites to remember user data. ఇది బ్రౌజర్ క్యాష్ అనేది ఏమో ఈ వెబ్ బ్రౌజర్స్ దగ్గరలో స్టోర్ అవుతుంది. అదే కుకీస్ వచ్చి సైట్స్లో స్టోర్ అవుతుంది. మనం ఇప్పుడు ఒక వెబ్సైట్ పర్టికులర్ వెబ్సైట్లోకి వెళ్ళాము అనుకోండి, ఆ వెబ్సైట్ మన డేటాని యూజ్ చేసుకోవడానికి లైక్ లాగిన్ ఇన్ఫర్మేషన్, మన లాగిన్ డీటెయిల్స్ అలా గుర్తుపెట్టుకుంటుంది అనమాట. నెక్స్ట్ టైం మనం విజిట్ చేస్తున్నప్పుడు ఫాస్ట్గా చేయడానికి, మన మన డేటాని ఫాస్ట్గా లోడ్ చేయడానికి. Next, what is a two factor authentication? ఇది మనం ఫ్రీక్వెంట్గా వింటూ ఉంటాం. ఇది ఒక సెక్యూరిటీ స్టెప్ అనమాట. అంటే extra verification step, like O T P పంపించడం మన సెక్యూరిటీకి, మన మొబైల్ నెంబర్కి ఓటీపీ లేకపోతే ఈమెయిల్కి ఓటీపీ రావడం, ఓటీపీ వచ్చాకే మనం టైప్ చేశాక మనం యాక్సెస్ చేయాలనుకున్న సైట్స్ ఓపెన్ అవ్వడం, అది two factor authentication, extra security provide చేయడం. Next, what is download and upload speeds? Sim simple, download speed వచ్చి మనం మన డివైజెస్ ఎంత స్పీడ్తో డేటాని రిసీవ్ చేసుకోగలుగుతున్నాయి. అప్లోడ్ స్పీడ్ వచ్చి మన మన డేటాని మన నెట్వర్క్, మన ఇంటర్నెట్లో ఎంత స్పీడ్గా అప్లోడ్ చేయగలుగుతున్నాం, సెండ్ చేయగలుగుతున్నాం, అది meaning. Next, what is malware? Malware వచ్చి harmful software design to damage or steal data. Softwares మంచికి ఉంటుంది అండ్ చెడుకి ఉంటుంది. సో చెడుగా మన మ్యాల్ ఇంటెన్షన్స్తో మన డేటాని స్టీల్ చేయడానికి, కంప్యూటర్ని వర్క్ చే చేయనీయకుండా చేయడానికి చేసేదే malwares. Like nothing but virus create చేసి మరీ సెండ్ చేయడం, ట్రోజన్ హార్స్ అని ఇలా కొన్ని ఉంటాయి మాల్వేర్స్. ఇవి మన సిస్టమ్స్ని అంతా డ్యామేజ్ చేసేస్తుంది. Then what is encryption? Encryption ఏంటంటే మన డేటా ఉంటుంది కదా, దాన్ని సెక్యూర్ కోడెడ్ ఫామ్లో కన్వర్ట్ చేస్తుంది అనమాట. అంటే ఇంకొక థర్డ్ పార్టీ చూడకుండా, వాళ్ళకి అర్థం కాకుండా. సో ఎన్క్రిప్షన్ అంటే అదే మీనింగ్. మన data converts data into a secure coded form. For example Google అని ఉందనుకోండి, గూగుల్ అని మనం టైప్ చేసింది ఇంకా థర్డ్ పర్సన్కి అర్థం కాకూడదు. దీన్ని కంప్యూటర్ ఏం చేస్తుందంటే ఎన్క్రిప్ట్ ఎలా చేస్తుందంటే, ఇప్పుడు జీకి జీరో వన్ జీరో వన్ అనే ఒక కోడ్, ఓకి వన్ జీరో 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 అనే ఒక కోడ్, మళ్ళీ ఓకి ఇంకొక కోడ్, అలా ఇలా కోడ్ చేసి సెక్యూర్గా కోడెడ్ ఫామ్లో ఎన్క్రిప్ట్ చేసేస్తుంది. దాన్నే ఎన్క్రిప్షన్ అంటారు. Next, what is streaming?
Streaming is nothing but playing audio or video online without downloading fully. మనం కంప్లీట్గా వీడియో ఫైల్ కానీ ఆడియో ఫైల్ కానీ డౌన్లోడ్ చేసుకోకుండా ఇంటర్నెట్లోనే దాన్ని ప్లే చేస్తూ చూడగలగడం, దాన్ని స్ట్రీమింగ్ అంటారు. Most of us know this meaning. So అది మనం ఎండ్కి వచ్చేసాం వీడియోకి. సో ఇది ట్వంటీ క్వశ్చన్స్. I hope మీకు కొంచెం క్లారిటీ వచ్చింటుంది అని. So thank you so much for watching till the end. అన్ని వీడియోస్ కూడా చూడండి. ప్లేలిస్ట్ అన్నీ నేను కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. So once again thank you for watching. God bless you all. Jai Hind.